వేతన జీవులకు పన్ను విషయంలో, ట్యాక్స్ విషయంలో ఉపశమనం ఆల్రెడీ మొన్న కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ ఉపశమనం అయితే లభించింది. అది ఇవాళ నుంచి ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమల్లోకి రాబోతోంది. 12 లక్షల వరకు ఆదాయంపై ఎలాంటి పన్ను ఉండదు. టీడీఎస్, టీపీఎస్ నిబంధనలు, బ్యాంకు ఖాతాల్లో కనీస నిల్వ ఇటువంటి విషయాల్లో కూడా ఇప్పుడు మార్పులు తీసుకొచ్చారు. అవన్నీ కూడా ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ప్రధానంగా పన్ను చెల్లింపుదారులు అలాగే వేతన జీవులు, వినియోగదారులకు సంబంధించిన కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరానికి ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని భారీగా పెంచడంతో పాటు సవరించిన ఆదాయ పన్ను స్లాబులు కూడా అమల్లోకి రాబోతున్నాయి. యూపీఐ మార్గదర్శకాల్లో మార్పులు, ఇతర మార్పులు అమల్లో కూడా రాబోతున్నాయి. ప్రధానంగా వేతన జీవులకి ఇందులో ప్రధానంగా పెద్ద ఊరట. 2025 బడ్జెట్లో కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదాయ పన్ను మినహాయింపునకు సంబంధించి ఒక ప్రకటన చేశారు. 12 లక్షల వరకు ఆదాయాన్ని ఆర్జించేవారు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు అనేది ఇక్కడ. అంటే 75,000 స్టాండర్డ్ డిడక్షన్ కలిపితే మొత్తం ఈ లెక్క అనమాట. ఏది ఏమైనా వేతన జీవులకు ఇక ఈ ఏడాది, ఎందుకంటే ఇప్పుడు ఒక ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది కాబట్టి ఇక ఈ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి కాస్తంత భారీ ఉపశమనం లభించినట్టే.